ఎంతో పరమ పవిత్రమైన కార్తీక మాసం చివరి దశకు వచ్చేసింది. ఈ నెల నవంబర్ 20వ తేదీన గురువారం నాడు కార్తీక మాసం ముగిసిపోతుంది. ఈ కార్తీక మాసం చివరి రోజున ఎంతో విశిష్టత ఉంది. ఈ ఒక్కరోజు చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. మనకు అదృష్టం ఎంతో ఉంటో కాని ఈ కార్తీక అమావాస్య పూజను చేయలేరు. కార్తీక మాసం కోసం మళ్లీ సంవత్సరం పాటు ఎదురు చూడవలసి ఉంటుంది. కాబట్టి అంతటి శక్తివంతమైన కార్తీక అమావాస్య నాడు భక్తి శ్రద్ధలతో శివకేతులను పూజించి ఈ సంవత్సరానికి సరిపడా అష్టైశ్వర్యాలను సుఖసంతోషాలను సులభంగా పొందండి. కార్తీక అమావాస్య నాడు ప్రతి ఒక్కరూ బ్రహ్మ ముహూర్తంలోనే నిద్రలేవాలి. తెల్లవారుజామున ఇంట్లో దీపారాధన చేసుకుంటే మీ పూజలకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. కార్తీక మాసంలో బ్రహ్మ ముహూర్తంలో చేసే పూజలకు 1000 యాగాలు చేసిన పుణ్యఫలితం లభిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ తెల్లవారుజామున ఇంట్లో పూజ చేసుకోవాలి. అలా కుదరలేని వారు సాయంత్ర సమయంలో ప్రదోషకాల పూజలు చేసుకోవాలి. కార్తీక అమావాస్య నాడు సూర్యోదయానికి ముందే నిద్రలేవాలి. సూర్యోదయం తర్వాత నిద్ర లేవకూడదు. కాబట్టి ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ సూర్యోదయానికి ముందే నిద్రలేచి చన్నీటితో తల స్నానం చేయాలి. షాంపూ, సబ్బు లాంటి వస్తువులు ఉపయోగించరాదు. ఇలా స్నానం చేస్తే నదీ స్నానం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. ఇలా స్నానం చేసేటప్పుడు గంగా, యమున, గోదావరి ఇలా పుణ్య నదుల పేర్లను తలుచుకుంటూ తల స్నానం చేయాలి. అమావాస్య నాడు నారికేళ్ల దీపం వెలిగిస్తే చాలా మంచిది. సాధారణంగా కార్తీక మాసం అంటేనే ఖచ్చితంగా నారికేళ్ల దీపం వెలిగిస్తే కొన్ని వేల రెట్ల పుణ్యఫలితం లభిస్తుంది. శివునికి ఇష్టమైన వాటిలో గంధం ఒకటి. కాబట్టి ఈ కార్తీక మాసం నాడు పూజ గదిలో ఉన్న శివుని చిత్రపటానికి గంధము రాసి కుంకుమ పెట్టి వివిధ రకాల పుష్పాలతో శివుడిని అలంకరించి శివుని ముందు కొబ్బరి దీపం వెలిగించండి. ఇలా వెలిగించలేని వారు 2 మట్టి దీపాలను వెలిగించండి. కార్తీక అమావాస్య నాడు ఇలా కొబ్బరి దీపం వెలిగిస్తే 1000 రెట్ల పుణ్యఫలితం కలిగిస్తుంది. అలాగే కార్తీక అమావాస్య నాడు చేసే తులసి పూజకు చాలా ఫలితం లభిస్తుంది. తులసి పూజ చేసి తులసి చుట్టుకు ప్రదక్షిణలు చేస్తూ తులసి పైన అక్షంతలు వేయాలి. అలాగే పాలలో చిటికెడు పంచదార వేసి తులసి చెట్టు మొదట్లో పోయాలి. ఈ విధంగా చేస్తే ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి సంవత్సర కాలం అంతా విపరీతమైన ధన లాభం లభిస్తుంది. ఇలా కార్తీక అమావాస్య నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఉపవాసం ఉండాలి. ఈ ఒక్కరోజు ఉపవాసం ఉంటే ఎంతో పుణ్యఫలితాలు వస్తాయి. స్త్రీలు ఉదయం అంతా ఉపవాసం ఉండి సాయంత్రం ఉపవాసాన్ని విరమించవచ్చు.
ఈ కార్తీక అమావాస్య నాడు శివాలయంలో దీపారాధన చేస్తే శివయ్య అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది. అమావాస్య నాడు ప్రతి ఒక్కరూ 365 వత్తుల దీపం వెలిగించాలి. కార్తీక పౌర్ణమికి ఎంత శక్తి ఉంటుందో అంతకన్నా రెట్టింపు శక్తి కార్తీక అమావాస్యకు ఉంటుంది. ఈ ఒక్కరోజు 365 వత్తులు వెలిగిస్తే కార్తీక మాసం ప్రతిరోజు వెలిగించిన పుణ్య ఫలితం లభిస్తుంది. ఆవు నెయ్యిలో వత్తులు నానబెట్టి ఉసిరికాయ పైన నెయ్యి వత్తులు పెట్టి ఉసిరి దీపాన్ని వెలిగించండి. అయితే శివాలయానికి వెళ్లలేని వారు 365 వత్తులతో పాటు ఉసిరి దీపాన్ని ఇంట్లో ఉన్న తులసి చెట్టు దగ్గర వెలిగించవచ్చు. ఈ అమావాస్య నాడు రావి చెట్టును ముట్టుకుంటే చాలు, సకల పాపాలన్నీ వెంటనే నశిస్తాయి. రావి చెట్టు నీడలో నిలబడినా సరే భయంకరమైన శని దోషాలు అలాగే నరదృష్టి సమస్యలన్నీ తొలగిపోతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోను లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.